హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నేను ఎక్కడికి వెళ్తున్నానో చూడండి. నాతో పాటు మా వెంట మా డాగ్స్ కూడా వచ్చాయి. నేనైతే చిన్న పని మీద అయితే మా పొలంకి అయితే వెళ్తున్నాను. మా పొలం అయితే కొండకు దగ్గరగా అయితే ఉంటుంది. మా పొలంకి వెళ్ళాలంటే చాలా తోటలు దాటి పొలాలు దాటి వెళ్ళాలి. మా పొలం అయితే ఊరికి దూరంగా ఉంటుంది. నేనైతే మా పొలంకి అయితే వచ్చేసాను. ఇది వేసవికాలం కాబట్టి మేమైతే ఇంకా పంటలు ఏం వేయలేదు. మాకున్న పొలం అయితే వర్షాధారణ పొలం, అంటే వర్షం పైన ఆధారపడి ఉంటుంది. వర్షాలు పడితేనే మేము వరిని పండించుకుంటాము. ప్రస్తుతానికి మా పొలంలో అయితే వంకాయ మొక్కలు అయితే ఉన్నాయి. వీటిని అయితే మేము బావిలో ఉన్న నీటిని తోడుకుంటూ పండిస్తుంటాము. మా పొలం ఊరికి దూరంగా ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా పొలం కొండకు దగ్గరగా ఉండడం వల్ల అడవి పందులు, అడవి దుప్పులు, కొండముచ్చులు, కుందేళ్ళు, చెవులు పిల్లులు, నెమళ్ళు వస్తూ ఉంటాయి. నేనైతే ఈరోజు మెయిన్గా మా పొలం దగ్గర ఉన్న అరటి గెలని నరకడానికైతే నేను వచ్చాను. ఎందుకంటే ఈ గెలని ఇప్పుడు నరక్కపోతే వేరే ఎవరైనా నరికి తీసుకువెళ్ళిపోతారు. ఇది మా పొలం దగ్గర ఉన్న బావి. ఈ బావిలో ఉన్న నీళ్ళతోనే మేమైతే ఇక్కడ వంకాయ మొక్కల్ని సాగు చేస్తున్నాము. మేము ఈ వంకాయ మొక్కలతో పాటు టమాటా, బెండ, మిరప, ఆనప, బీర ఇలాంటివి పండిస్తుంటాము. వాటన్నింటినీ మేము ఈ బావిలో ఉన్న నీటిని ఉపయోగించి పంటలు అయితే పండిస్తుంటాము. ఈ బావి మా తాతల కాలం నాటి బావి. మా తాతలు అయితే దీన్ని తవ్వించారు. వాళ్ళు తవ్వించడం వల్ల ఈ బావి అయితే మాకు చాలా ఉపయోగపడుతుంది. వర్షాకాలంలో సకాలంలో వర్షాలు పడక మా వరి పంటలు నాశనం అవుతుంటాయి. అప్పుడు మేము ఇంజిన్ని ఉపయోగించి ఈ బావిలో ఉన్న వాటర్ని యూజ్ చేస్తుంటాము. మా నాన్న వాళ్ళ చిన్నగా ఉన్నప్పుడైతే ఈ కొబ్బరి మొక్కలను అయితే నాటారు. ఇప్పుడు ఇవి చెట్లుగా అయ్యాయి. మేము ఇవి ఉండడం వల్ల కొబ్బరికాయలను అయితే కొనము. ఈ చెట్లకున్న కొబ్బరికాయలను అయితే మేము యూజ్ చేస్తుంటాము. ఈ కొబ్బరి చెట్టు పైన ఎక్కువగా పిచ్చుకలు అయితే ఇట్లాంటి గూళ్ళు అయితే కట్టుకుంటూ ఉంటాయి.
ఇది మా తాత వాళ్ళ కాలం నాటి మామిడి చెట్టు. ఇది మా నాన్న వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడైతే నాటారు. ఈ చెట్టు అయితే ఇప్పుడు ఎక్కువగా కాయటం లేదు. ఇంతకు ముందు అయితే ఎక్కువగా కాయలైతే దొరికేవి. ఆ కాయలనైతే మేము చాలా రకాలుగా ఉపయోగించే వాళ్ళం. నాతో పాటు మా డాగ్స్ కూడా వచ్చాయి. అవి చాలా దాహంగా ఉన్నాయి. సో నేనైతే మా బావిలో ఉన్న వాటర్ని అయితే తాగిపిస్తున్నాను. ఇవి మేము ఎప్పుడు పొలంకి వెళ్ళినా మా వెంటే వస్తుంటాయి. ఇవి మా వెంట రావడం వల్ల మాకు కూడా చాలా ధైర్యంగా ఉంటుంది. మా తాత వాళ్ళు అయితే చాలా బావుల్ని ఇక్కడ నిర్మించారు. మొత్తం మూడు బావులు అయితే ఇక్కడ ఉన్నాయి. అందులో ఇది రెండవది. దీనిపైన అయితే చిన్న కర్ర అయితే అడ్డుగా ఉంటుంది. దీని మీద నేను నడవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇది చూడడానికి అయితే పైనుంచి ఇట్లా ఉంటుంది. నేను వెళ్ళిన మా పొలం చుట్టూ లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. కొండలకు దగ్గరగా పక్షుల కిలకిలతో చాలా ఆహ్లాదంగా, మనసుకు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. నేనైతే మా పొలం దగ్గర అయితే చిన్న కొబ్బరి మొక్కలను అయితే నాటాను. వెళ్ళే ముందు నేనైతే వాటికి వాటర్ పోసి ఇంటికి వెళ్తున్నాను. ఇది ఎండాకాలం కాబట్టి వాటర్ దొరకవు. అందుకోసం నేనైతే అరటి మొక్కలకు కూడా వాటర్ పోసి ఇంటికైతే వెళ్తున్నాను. మొత్తం నాకైతే ఈరోజు ఇన్ని ఐటమ్స్ అయితే దొరికాయి. వీటన్నిటిని నేనైతే ఆ బ్యాగ్లో వేసుకొని నేనైతే ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాను. మీరు ఎప్పుడైనా ఈ ఈత పళ్ళను చూసారా? ఇవైతే చిట్టి ఈత పళ్ళు, చాలా చిన్నగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నల్లగా ఉన్నవన్నీ పళ్ళు, ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉన్నవి కాయలు.
నేనైతే మా ఊరి దగ్గరకైతే నేను రీచ్ అయిపోయాను. అలాగే నేను మా ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరే మరి వెళ్ళొస్తా. Bye. Thank you for watching.